హలో అండి అందరికీ good morning, good afternoon, good evening, good night. ఎందుకు ఇన్ని చెప్తున్నావు అక్క, నీకేమన్నా పిచ్చా అనుకుంటారేమో. అదేం లేదండి, మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తారో నాకు తెలియదు కదా, సో అందుకే అట్లా చెప్పాను అనమాట. అండ్ ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ మినీ వ్లాగ్ అండి. ఆ రోజు కొన్ని కాటన్ బ్లౌజెస్ ఉంటే కట్ చేశాను. ఓలక్క నువ్వు టైలర్వి కూడానా, నువ్వు స్టిచ్చింగ్ కూడా చేస్తావా అని అంటారేమో. మనదంతా మిడిమిడి జ్ఞానమే, కంప్లీట్ నాలెడ్జ్ అయితే లేదు దేనిపైన. అలాగే ఏదో జస్ట్ యూట్యూబ్ చూసి కొంచెం కొంచెం నేర్చుకొని చాలా ఫ్లాప్లు అయిపోయిన తర్వాత మా అత్తయ్య గారి మీద మా అమ్మ మీద చాలా ప్రయోగాలు చేసేసి ఆ తర్వాత ఎంతో కొంత పర్లేదు కుడితే వస్తుందిలే అనేటట్టు ఇప్పుడు వేసుకోవడానికి తగినట్టు కుడుతున్నానండి. అండ్ ఆ రోజు వీడియో అదే. ఫైవ్ దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ఉన్నట్టున్నాయి బ్లౌజ్ పీసెస్ కట్ చేసుకున్నాను స్టిచ్ చేయడానికి. అండ్ సండే అని చెప్పాను కదా, కొంచెం మటన్ ఉన్న రైస్ మధ్యాహ్నం కుక్ చేసుకొని.